మన పార్టీకి మహానాడు వచ్చినప్పుడు ఖర్చులు కూడా మన మెంబర్లే ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది ఎప్పటికప్పుడు ఎవరైతే పది రూపాయలు ఉండే నాయకులు గాని కార్యకర్తలు గాని పార్టీకి విరాళాలు ఇస్తే అది పార్టీ ఖర్చులకే కాకుండా పార్టీ కార్యకర్తల సమీక్షేమానికి కూడా మనం ఉపయోగించుకుంటాం ఈ రోజు కార్యక్రమంలో మీరు చూస్తే నేను పేర్లను చదువుతాను వాళ్ళు ఇచ్చిన అమౌంట్ అంతా కూడా టోటల్ గా ఒకసారి ఇస్తాను ఈ రోజు మనం చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పి నారాయణ గారు టీజీ భరత్ గారు సానా సతీష్ గారు ఎస్ఆర్సి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ దామలతెర్ జనార్దన్ వేమన సతీష్ ఆదిరెడ్డి శ్రీనివాస్ పులివర్తి నాని దినేష్ రెడ్డి పోలం రెడ్డి నరేంద్ర వర్మ వి గోవిందరావు ప్రభాకర్ డేగల ఆలపాటి రాజేంద్ర వీళ్ళు కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి పార్థశారథి కొల్లు రవీంద్ర మాగుంట శ్రీనివాసులు రెడ్డి గంగా ప్రసాద్ కొండపల్లి శ్రీనివాస్ పి పుల్లారావు జీవి ఆంజనేయులు బొజ్జుల సుధీర్ రెడ్డి గద్ది పద్మావతి ప్రతిభ ఫుడ్స్ గోసరం శ్రీనివాస్ కెరఫ్ కేశవరావు వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర పదిహేడు కోట్ల నలభై మూడు లక్షల నూట పదహారు రూపాయలు విరాళాలుగా ఇచ్చారు గట్టిగా కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి ఆశీర్వదించండి ఈరోజు వీళ్ళు కాకుండా మీరు ఎవరైనా సరే పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళు పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ బ్యాంక్ ఆఫ్ బరోడా వన్ ఎయిట్ జీరో నైన్ జీరో టూ డబల్ జీరో డబల్ జీరో వన్ టూ త్రీ ఎయిట్ ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబర్ బార్బో జూబ్లీ జూబ్లీ హిల్స్ ఇది కాబట్టి ఇది అందరికి కూడా మెసేజ్ కూడా పంపిస్తాం మీరు ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్ లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అడ్రస్ తో కూడా మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మన పార్టీలో కూడా పది రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ ఎక్స్పెండిచర్ కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ఒక సాంప్రదాయం ఇది ఒక వారసత్వం ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులిచ్చేది ఇప్పుడే కాదు మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండీలో కూడా డబ్బులేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తి చేస్తున్నా ఇది కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొకసారి దాతల్ని అభినందిస్తూని మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరినీ కోరుకుంటూ మీ అందరికి నమస్కారం థ్యాంక్ యూ ప్రజల్లో అశాంతిపోయింది ఎవరేం చేస్తారో అని అలజడిపోయింది కూటమి పాలనతో ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది నేడు ప్రతి ఒక్కరు కూడా భద్రతతో భరోసో బతికే పరిస్థితి వచ్చింది ఎన్నికల ఫలితాలతో చీకటి తొలగిపోయింది భవిష్యత్తు పైన ఆశలు పెరిగాయి ఆస్పిరేషన్స్ పెరిగాయి మన కోట్లిచ్చి గెలిపించారు తిరిగి వారి జీవితాలు బాగు చేస్తామని మన మీద ఆశలు పెట్టుకునే పరిస్థితికి వచ్చారు అందుకనే మీరు ఒక్కసారి చూస్తే రోడ్లు మౌలిక సదుపాయాలు వ్యాపారాలు పెట్టుబడులు ఉపాధి ఉద్యోగాలు నోటిఫికేషన్ తో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేలు ఆరు వేలు వేలు పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా సేవలో మొదటి తారీఖున పేదలకు అందించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడి ఆకలి తీరుస్తున్నాం దీపం పథకంతో కోటి మంది లబ్ధిదారులకి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం ఉచిత ఇసుక మత్స్యకారుల సేవలో ఆర్థిక సహాయం అర్చకులు ఇమాములు మౌజములు అదే మరిగా పాస్టర్లకు గౌరవ వేతనాలు పెంచాం ప్రజల్ని భూతం అలా పీడిస్తున్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రద్దు చేశాం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం మొదటి సంతకం పెట్టాం మళ్ళీ స్కూలు తెరిసే లోపల అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మనం తీసుకున్నాం ఇది నెరవేరుస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాదు మళ్ళీ పారిశ్రామిక వేత్తంలో నమ్మకాన్ని కల్పించి పెట్టుబడులు తీసుకొస్తున్నాం పదకొండు నెలల్లో ఆరు స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగులు పెట్టి డెబ్బై ఆరు ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టాం దీనివల్ల నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి నాలుగు లక్షల యాభై ఏడు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక పక్కన మీరు చూస్తే నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నాను మీ అందరిని ఇంటింటికి పంపించి మన ఎన్నికల మేనిఫెస్టో విషయాలు చెప్పాం సూపర్ సిక్స్ కూడా చెప్పాం ఎవరు ఎన్ని మాట్లాడినాం ఎన్ని ఇబ్బందులున్నాం ఇవన్నీ నిలబెట్టుకునే బాధ్యత మనదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా గతంలో ప్రభుత్వాలు చేసిన అవినీతి ఒక ఎత్తు అయితే వైసీపీ ప్రభుత్వ అక్రమాలు మరొక ఎత్తు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంస పాలకుల స్కాముల లెక్కలు లెక్క పెడుతున్నాం ఇన్వెస్టిగేషన్ ఆర్డర్లు ఇచ్చాం తప్పకుండా ఒకటే చెప్తున్నా ఎవరు అవినీతి చేసినా కక్కిచ్చే బాధ్యత ఎన్డిఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మరిగా ఎన్నికల్లో మనల్ని గెలిపించి అవినీతి పాలకుల్ని ప్రజలు తరిమేశారు అక్ర మార్కుల్ని శిక్షించే బాధ్యతలు మనకిచ్చారు ప్రపంచ ప్రజా సంపద దోపిడీ చేసిన వారిని గాడి తప్పిన నాయకుల్ని అధికారుల్ని ఉపేక్షించే సమస్య లేదు తప్పు చేసిన వారికి ఆలస్యం కావచ్చేమో గాని శిక్ష తప్పదని మరొకసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా మనం అధికారం చేపట్టి ఏడాది అయింది ఏడాది కింద రాష్ట్రంలో సంక్షోభం ఉద్యమ స్ఫూర్తితో అద్భుత చైతన్యంతో ప్రజలు పట్టం కట్టారు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని బాధ్యతగా స్వీకరించాం ప్రతిరోజు ప్రతి గంట ప్రజల కోసమే పనిచేస్తున్నాం ఒక మంచి ఆలోచన మీ అందరితో కలిసి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం